N K seven T V ఛానల్కి స్వాగతం. మన ముందుకు దాసరి సాంబలక్ష్మి గారు అద్భుతమైన పాట మాటతోటి మన ముందుకు వచ్చి వరంగల్ జిల్లా నర్సంపేట మండలం ముత్తేజ్పేట గ్రామం నుండి దాసరి సాంబలక్ష్మి అద్భుతమైన పాటలు పాడడానికి మన ముందుకు వచ్చింది. పాట మాట చాలా అద్భుతంగా ఉంది. విన్నారంటే ఒక్కసారి విన్నారంటే మై మర్చిపోవాల్సిందే. అలాంటి అమ్మకు నమస్తే.
నమస్తే.
నమస్తే. అదే అమ్మ, పాటతోటి స్టార్ట్ చేద్దాం ఒకసారి. మీ పాటతోటి ముందుకు పోదాం మనం. ఒక మంచి పాట పాడు, నీకు నచ్చింది.
ముగ్గురి తోడనే ముద్దుల చెల్లె రామ రామ, ముగ్గురు తోడనే ముద్దుల చెల్లె రామ రామ, లక్ష్మి పుట్టింది ఎచ్చు కలిగింది రామ రామ, కింద పడితే చెల్లె మన్నట్టు తాదా రామ రామ, కింద పడితే చెల్లె మన్నట్టు తాదా, మీద పడితే చెల్లె గాలంటు తాదా, బాన్లె బాలి మీద పడితే చెల్లె గాలంటు తాదా రామ రామ. ఏడేడు పట్నాలు మేడలు కట్టించి రామ రామ, మేడల్ల లచ్చవ నుంచి కూడా రామ రామ, తల్లి రావో తల్లి తల్లి కనకవ్వ రామ రామ, తల్లి రావో తల్లి తల్లి కనకవ్వ, మనమేలే పట్నము పేరేమిటమ్మా బాల్య బాలి, మనమే పట్నము పేరేమిటమ్మా రామ రామ, కొడుకరానా కొడుక కొడుక కోటయ్యా రామ రామ, కొడుకరానా కొడుక కొడుక కోటయ్యా, మనమేలే పట్నము గాంధారిపురము బాల్య బాలి, మనమేలే పట్నము గాంధారిపురము రామ రామ, మనమేలే పట్నము గాంధారిపురము రామ రామ, తల్లి రావో తల్లి తల్లి కనకవ్వ రామ రామ, తూర్పు రాజులు చెల్లె నడిగిరి రామ రామ, వారికైనే మనమిద్దామ తల్లి రామ రామ, వారికైనే ఇక వద్దు అంటాదా రామ రామ, పనవటి రాజులు చెల్లె నడిగిరి రామ రామ, వారికైనే మనమిద్దామ తల్లి రామ రామ, రామయ్య ఓ రామ రామ శ్రీరామ, రామ జనకలగిరి కోదండ రామ బాల్య బాలి, రామయ్య ఓ రామ రామ శ్రీరామ రామ రామ జనకలగిరి కోదండ రామ రామ రామ. ఉత్తరపు రాజులు చెల్లె నడిగిరి రామ రామ, వారికైనే మనమిద్దామ తల్లి రామ రామ, వారికైనే ఇక వద్దు అంటాదా రామ రామ, తల్లిరో ఓ తల్లి తల్లి కనకవ్వ రామ రామ, పనుమటి రాజులు చెల్లె నడిగిరి రామ రామ, వారికైనే మనమిద్దామ తల్లి రామ రామ, పడమరి రాజులు చెల్లె నడిగిరి మామిళ్ళ పాపయ్య కొడుకులు ఇద్దారు బాల్య బాలి ఇళ్ళ పాపయ్య కొడుకులు ఇద్దారు రామ రామ, పెద్దోనికి కన్న పెళ్లి అయింది రామ రామ, చిన్నోని సుబ్బన్న పెళ్లి కాలేదు రామ రామ, వారికైనే మనమిద్దామ తల్లి రామ రామ.
బాగా అద్భుతంగా పాడుతున్నావు అమ్మ. మరి నువ్వు ఇన్ని పాటలు మరి నువ్వు ఎట్లా చదువుకున్నావా? నువ్వు చదువుకోలేదు, కానీ కేవలం ఇంత జ్ఞాపక శక్తి పెట్టుకొని నువ్వు పాడుతాను అని అంటే నీకు సల్యూట్ చేయొచ్చు.
నేను చదవలే.
అంటే ఇప్పుడు ఈ కథలు కూడా అంటే పల్లెటూర్లలో వెనకట కథలు చెప్పేది కదా, ఇప్పుడంటే చెప్తలేరు. వెనకట కథలు చెప్పినప్పుడు నువ్వు విని నేర్చుకొని నువ్వు పాడతాను నువ్వు అద్భుతంగా.
అంతే.
మంచి పాట పాడు, నీకు నచ్చింది.
మొక్కజొన్న కంకి ఇత్తెరావు కాదు నేను మందేసంటాడు దాని కాదు కాదు నే, మొక్కజొన్న కంకి ఇత్తెరావు కాదు నే నువ్వు మందేసంటాడు దాని కాదు కాదు నే, మొక్కజొన్న కంకి ఇత్తెరావు కాదు నేను మందేసంటాడు దాని కాదు కాదు నే, పచ్చి మిరపకాయ ఇత్తెరావు కాదునే, పచ్చి మిరపకాయ ఇత్తెరావు కాదునే, పచ్చి మిరపకాయ ఇత్తెరావు కాదునే, పచ్చి మిరపకాయ ఇత్తరావు కాదు నేను మందాసంటాడు దాని కాదు కాదు నే, మొక్కజొన్న కంకి పచ్చి మిరపకాయ ఇత్తరావు కాదు నేను మందాసంటాడు దాని కాదు కాదు నే, తక్కడదయో జన పండు మిరపకాయ ఇత్తరావు కాదునే, పండు మిరపకాయ ఇత్తరావు కాదునే, పండు మిరపకాయ ఇత్తరావు కాదునే, పండు మిరపకాయ ఇత్తరావు కాదు నేను మందాసంటాడు దాని కాదు కాదు నే, పండు మిరపకాయ ఇత్తరావు కాదు నేను దాసంటాడు దాని కాదు కాదు నే, కొమ్మెక్కి గోగు పువ్వు కొయ్యాకయ్యో, కొమ్మెక్కి గోగు పువ్వు కొయ్యాకయ్యో, కొమ్మెక్కి గోగు పువ్వు కొయ్యాకయ్యో, కొమ్మెక్కి గోగు పువ్వు కొయ్యాకయ్యో, నా రైకంత రంగు రింగు చెయ్యాకయ్యో, కొమ్మెక్కి గోగు పువ్వు కొయ్యాకయ్యో, రైకంత రంగు రింగు చెయ్యాకయ్యో, కొమ్మెక్కి గోగు పువ్వు కొయ్యనెందుకే, కొమ్మెక్కి గోగు పువ్వు కొయ్యనెందుకే, కొమ్మెక్కి గోగు పువ్వు కొయ్యనెందుకే, కొమ్మెక్కి గోగు పువ్వు కొయ్యనెందుకే, నీ రైకంత రంగు రింగు చెయ్యనెందుకే, కొమ్మెక్కి గోగు పువ్వు కొయ్యనెందుకే, నీ రైకంత రంగు రింగు చెయ్యనెందుకే, తక్కడదయో జన వంక వంక రూమాన్లు జుట్టాకయ్యో, వంక వంక రూమాన్లు జుట్టాకయ్యో, వంక వంక అల్లు జుట్టాకయ్యో, వంక వంక రూమాన్లు జుట్టాకయ్యో, నువ్వు వంగి లంజల కాళ్ళు మొక్కాకయ్యో, వంక వంక రూమాన్లు జుట్టాకయ్యో, నువ్వు వంగి లంజల కాళ్ళు మొక్కాకయ్యో, తక్కడదయ్యో జన వంక వంక రూమాన్లు జుట్టనెందుకే, వంక వంక రూమాన్లు జుట్టనెందుకే, వంక వంక రూ జుట్టనెందుకే, వంక వంక రూమాన్లు జుట్టనెందుకే, నేను వంగి లంజల కాళ్ళు మొక్కనెందుకే, వంక వంక రూమాన్లు జుట్టకే, నేను వంగి లంజల కాళ్ళు మొక్కనెందుకే, తక్కడదయో జన సంధీల నన్ను చూసి నవ్వాకయ్యో, సంధీల నన్ను చూసి నవ్వాకయ్యో, సంధీల నన్ను చూసి నవ్వాకయ్యో, పది మందిల పేరు పెట్టి పిలవాకయ్యో, సంధీల నన్ను చూసి నవ్వాకయ్యో, పది మందిల పేరు పెట్టి పిలవాకయ్యో, తక్కడదయ్యో జన సంధీల నిన్ను చూసి నవ్వనెందుకే, సంధీల నవ్వనెందుకే, సంధీల నిన్ను చూసి నవ్వనెందుకే, సంధీల నిన్ను చూసి నవ్వనెందుకే, పది మందిల పేరు పెట్టి పిలవనెందుకే, సంధీల నవ్వనెందుకే, పది మందిల పేరు పెట్టి పిలవనెందుకే.
అమ్మ నువ్వు ఎవరి దగ్గర నేర్చుకున్నావు మరి పాట?
నేను చిన్నప్పటి కానించి పాటలు వినే నేర్చుకున్నా.
అంటే నువ్వు ఎవరి దగ్గర అంటే ఒకళ్ళు పాడుతా అంటే ఈయనే నేర్చుకోవడం,
వెనకట ఆ రోజుల్లో మా వాళ్ళు కోలాటం మీద పాడేది మా అన్నలు, మా అన్నదమ్ములు ఇట్లా కోలాటం వేసేది, జడ కొప్పేసేది. అప్పుడు అవి విన్ని చిన్నప్పుడు విన్న పాటలు ఇవి ఇప్పుడు పాడతాను.
అంటే చిన్నప్పుడు ఈయనే నువ్వు నేర్చుకోవడమే, అంటే ప్రత్యేకంగా ఒకళ్ళ దగ్గర నేర్చుకోవడం లేదు.
నాకు నేర్చుకున్నా,
నువ్వు వాళ్ళు పాడుతుంటే ఈయన నేర్చుకొని పాడడమే నువ్వు.
నేర్చుకుని లేదు అంతే.
తర్వాత అంటే ఇంకెవరన్నా మీ కుటుంబంలో ఎవరైనా ఇలా పాటలు పాడేటోళ్ళు ఉన్నారా?
మా కుటుంబంలో అంటే అప్పుడు చిన్నప్పుడు మా అన్న అప్పుడు మూటలు కొట్టేది కదా, జీతం ఉన్న కాడ మూటలు కొట్టకుండా వాడేదట. కానీ నాకు ఎక్కువ గుర్తులేదు, మా అన్న వాడేదట.
ఇంకా అంటే నువ్వు చేన్ల కాడికి చిలకల కాడికి పోయినప్పుడు పాటలు పాడేదా?
చేనుల కాడికి పోయినప్పుడు వాడతా, చిలకల కాడికి పోయినప్పుడు వాడతా, అన్ని పాటలు పాడ పాడతా.
పోయినప్పుడు అంటే నీ నువ్వు ఒక్కదానివేనా? ఇంకా మీరు మీరు పాడుతా అంటే వాళ్ళు పాడతారా మహిళలు?
కూరసిస్తారు వాళ్ళు, కూరసిస్తేనే నాకు ఇట్లా దమ్ము రాకుండా ఉంటుంది.
దమ్ము రాకుండా ఉంటుంది.
ఇక కూరసే ఇచ్చింది అనుకో ఇక అసలు టాపులు వేసిపోవాలి, అట్లా ఉంటుంది రాగం. అయితే ఎల్లమ్మ పాట పాడితే దేవుడే వస్తాడు, ఎల్లమ్మ పాట పాడితే దేవుడే వస్తాడు. వెనక కూరసుంటే ఒక నెరపకాలనే బొరింది తోడెరపోతే.
అంత అద్భుతంగా పాడతారు మీరు.
అంత అద్భుతం అంటే అసలు ఉలికిపాటి రావాలి దేవుడు.
ఆ ఎల్లమ్మ పాట ఇప్పుడు ఒకసారి పాడగలుగుతారా మీరు? కొంచెం కొంచెం పాడు ఒకసారి ఎల్లమ్మ పాట.
పాడతా పాడతా.
నిమ్మకాయ నీడలమ్మ ఎల్లమ్మ పొన్నకాయ బొడ్డు గురికి ఎల్లమ్మ, నిమ్మకాయ నీడలమ్మ ఎల్లమ్మ పొన్నకాయ బొడ్డు గురికి ఎల్లమ్మ, పట్టు మీద నిమ్మకాయే ఎల్లమ్మ పరదే బిడ్డవమ్మ ఎల్లమ్మ, పట్టు మీద నిమ్మకాయే ఎల్లమ్మ పరదే బిడ్డవమ్మ ఎల్లమ్మ, జగతి మీద పాట్నాలు ఎల్లమ్మ జగదే బిడ్డవమ్మ ఎల్లమ్మ, జగతి మీద పాట్నాలు ఎల్లమ్మ జగదే బిడ్డవమ్మ ఎల్లమ్మ, నెత్తిలేరు కాలిబుట్టి ఎల్లమ్మ నేలమంచ కొప్పు తల్లి ఎల్లమ్మ, నెత్తిలేరు కాలిబుట్టి ఎల్లమ్మ నేలమంచ కొప్పు తల్లి ఎల్లమ్మ, నెల్లూరి భూముల్లా ఎల్లమ్మ తిరిగి ఎరక జయప్పంగా ఎల్లమ్మ, నెత్తిలోన గరగబుడ్డి ఎల్లమ్మ చేతిలోన గవలసేరు ఎల్లమ్మ, నెత్తిలోన గరగబుడ్డి ఎల్లమ్మ చేతిలోన గవలసేరు ఎల్లమ్మ, చిన్న చిన్న పాములమ్మ ఎల్లమ్మ చిటిక నీళ్ళు ఉంగురాలు ఎల్లమ్మ, పెద్ద పెద్ద పాములమ్మ ఎల్లమ్మ పెద్ద నీళ్ళు ఉంగురాలు ఎల్లమ్మ, జర జరపొదల పట్టినావా ఎల్లమ్మ జడలీర పోసినావా ఎల్లమ్మ, నగుమాల పట్టినావా ఎల్లమ్మ నాడికట్లు వేసినావా ఎల్లమ్మ, చుట్టపురుగుల పట్టినావా ఎల్లమ్మ చుట్టబట్ట చేసినావా ఎల్లమ్మ.
ఎల్లమ్మ పాట కదా, అంటే పట్నాలు గిట్ల యాదవులు పట్టణ పట్నాలు గిట్ల వేసేటప్పుడు పాడతారా పాట?
కథలు చెప్తే అప్పుడు ఆ రోజుల్లో కథలు చెప్పేటప్పుడు పాడేది వాళ్ళు, గొల్లోళ్ళు పాడేది అప్పుడు కథలు చెప్తే ఇట్లా ఎల్లు ఎల్లు ఎల్లమ్మ నువ్వు ఎల్లవ ఎల్లమ్మ ఎల్లవ ఎల్లమ్మ వెళ్ళినాక మా బాబు జాడలు చెప్పవ ఎల్లమ్మ చెప్పవ ఎల్లమ్మ అన్నట్టుగా వాళ్ళు కథలు చెప్పుకుండా పాడేది.
ఆహా.
అది నాకు చిన్నప్పటి నుంచి గుర్తు.
అంటే ఈ కథలు వాళ్ళు చెప్తా అంటే నువ్వు విన్న తర్వాత నువ్వే నేర్చుకొని పాడేది.
ఇట్లా నాకు నేనే.